అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పినటువంటి ఆయన మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇంకా మనకు అప్డేట్ అయితే ఇవ్వలేకపోవడంతో మనకు మరొక పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు లబ్ధిని చేకూర్చడానికి ఏర్పాట్లు అయితే చేశారండి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి మనకు కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఇది నిజంగా కీలక ప్రకటన అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు లబ్ధిని చేకూరుస్తుంది. అంటే పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. ఇక ఆ డబ్బులు పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి ఆ డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొక పథకం ద్వారా లబ్ధిని అయితే చేకూర్చబోతున్నారు. ఇప్పటి వరకు కూడా మనం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు వస్తాయని అనుకున్నాం, కానీ మరొక పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇక మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. పూర్తి వివరాల్లోకి మనం వెళ్లే ముందు మీరందరూ కూడా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తప్పకుండా మన ఛానల్ అయితే మీరు తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూసినటువంటి పథకం అన్నదాత సుఖీభవ అనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నందువల్ల మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ప్రస్తుతానికైతే ఈ అమౌంట్ అయితే విడుదల చేయలేదన్నమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఇటీవల వర్షాలు అయితే కురిసాయి, ఇప్పటికి కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఈ వర్షాల వల్ల పంటలు నష్టపోయిన వారికి పంట నష్టపరిహారంతో పాటు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు పదహారు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుని ఇరవై వేల రూపాయలను రైతులకు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయాల్సి ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేసింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేదన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు విడుదల చేయలేదు ఏంటి అనే వివరాలు కనుక చూసుకున్నట్లయితే నిన్న జరి అంటే మనకు గత వారంలో జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ అయితే నిన్నటి రోజున జరిగింది. ఇక నిన్నటి రోజున జరిగిన కేబినెట్ మీటింగ్లో ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి రైతులకు పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ తొలి విడత తొమ్మిది వేల రూపాయలు ఇస్తారని ప్రకటన చేస్తారని మనమంతా అనుకున్నాం. కానీ ఎక్కడా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం పైన అయితే చర్చించలేదన్నమాట. ఇక నిన్నటి వీడియోలో కూడా నేను ఇదే విషయాన్ని మీకు స్పష్టం చేయడం జరిగింది. మనకి ఎక్కడా కూడా ఆ ప్రస్తావన రాలేదు, చర్చకే రాలేదు. ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి అన్నదాత సుఖీభవ పైన అయితే ప్రస్తుతానికి మీరు ఆశలు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆ పథకం డబ్బులు వస్తుందని మనం గత రెండు మూడు నెలల నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. కానీ ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఎటువంటి చర్చ చేయలేదన్నమాట. కాబట్టి డబ్బులు ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అయితే మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి అప్పట్లోపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రైతులకు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక ఎందుకు చేస్తుంది, ఏంటి ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు, ఏ పథకాల ద్వారా వేస్తున్నారు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. గత మూడు రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండం కారణంగా మనకు ఈ యొక్క వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఎడతెరిపి లేకుండా ఎక్కడికక్కడ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అంటే ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా తీవ్రంగా ఇబ్బంది పడేది ఎవరంటే రైతులే అన్నమాట. ఇక రైతులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారు కష్టపడి పండించినటువంటి పంట అయితే వారికి చేతికి రాకుండా మనకు వర్షాల వల్ల మనకు ఇబ్బంది పడుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలో మనకి వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికి ఒక్కొక్క రైతుకు కూడా నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కూడా మనకు గత వారం ఒక నెల రోజుల ముందు మనకు వర్షాలు అయితే వచ్చాయి, భారీగా వరదలు వచ్చాయి, విజయవాడ ఫ్లడ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక ఈ విధంగా వరదలు రావడంతో ఏంటంటే మనకు చాలామంది రైతులైతే తీవ్రంగా పంటలు నష్టపోయారు. దాదాపు పదకొండు జిల్లాల్లో లక్ష ఎనభై ఆరు వేల మంది లక్ష ఎకరాల్లో పంట నష్టపోవడం జరిగింది. ఇక వారు నష్టపోయినటువంటి పంట నష్టపరిహారాన్ని బట్టి వారికి రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలోది. ఇప్పుడు మళ్ళీ కూడా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వర్షాల్లో వల్ల ఎవరైతే నష్టపోతారో రైతులు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి నష్టపరిహారాన్ని అందించాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ క్రాఫ్లో అంటే పంట వేసేటప్పుడే ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుని ఉంటారు చాలామంది రైతులు వారు వేసినటువంటి పంటను. ఇక ఈ క్రాఫ్లో ఎవరైతే పంట నమోదు చేసుకుని ఉన్నారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు అమౌంట్ అనేది వేయబోతున్నారండి. ఇక ఈ అమౌంట్ అనేది వేసి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే అంటే నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే అందించడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మరొకసారి ఎకరానికి పదివేల రూపాయలు అయితే వస్తాయి. ఇక ప్రస్తుతానికైతే పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే తీసుకోండి, ప్రతి రైతు కూడా పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇక పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా కూడా మనకు ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయండి. ఇక అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధులకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి మనకు ఈ పథకం డబ్బులు ఇప్పట్లో విడుదల చేసే అవకాశం లేదు. ఇక వచ్చే నెలలో ఏమైనా సరే ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రకటన ఉంటుందేమో కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రకటన లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క పంట నష్టపరిహారంతో పాటు పిఎం కిసాన్ డబ్బులతో పాటు పంట నష్టపరిహారం డబ్బులను కూడా తీసుకోండి. ఇక మీరు ఏదైనా సరే అండి, ఏ పథకం డబ్బులు రావాలన్నా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పకుండా మీరు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. ఇక ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించి వెంటనే కూడా ఇలా చేసుకుని ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయంతో పాటు మరికొన్ని పథకాల ద్వారా కూడా మీరు ఆ లబ్ధి అయితే పొందొచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.